వెలిగొండ ప్రాజెక్టు పనులను పూర్తి చేయకుండానే జాతికి అంకితం చేసిన ఘనత గత ప్రభుత్వానిదని, ఆ ప్రాజెక్టు పూర్తి కావాలంటే దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల నిధులతో పాటు రెండేళ్ల సమయం పడుతుందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలకు సాగునీరు, ఇరవై ఐదు లక్షల మందికి త్రాగునీరు అందజేసే వెలిగొండ ప్రాజెక్టు ప్రధాన పనులు ఏవీ పూర్తి చేయకుండా రైతులను గృహ నిర్బంధం చేసి పటిష్టమైన బందోబస్తు మధ్య ప్రాజెక్టును జాతికి అంకితం చేయడం జరిగిందన్నారు. శ్రీశైలం వద్దనున్న హెడ్ రెగ్యులేటర్, రిటైనింగ్ వాల్ పనులు, మొదటి రెండవ సొరంగం పనులను, ఫీడర్ కెనాల పనులను మరియు నిర్వాసితుల కాలనీల నిర్మాణ పనులను ఏమాత్రం పూర్తి చేయకుండా వెలిగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేయడం జరిగిందన్నారు. సొరంగం ఒకటిలో ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల క్యూబిక్ మీటర్ల మేర రోడ్డును మరియు సొరంగం రెండులో రెండు లక్షల క్యూబిక్ మీటర్లు మట్టిని తొలగించాల్సి ఉందని, అందుకు దాదాపు తొమ్మిది మాసాలు పడుతుందన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ఈవేళ ప్రపంచంలోనే అబద్ధాలకు అసత్యాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాల పాలన అప్పచెప్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని యాభై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయినటువంటి జగన్ ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ ఈరోజు ప్రజల దగ్గరికి వస్తున్నాడో ఈవేళ సమాధానం చెప్పవలసినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఒక ఉదాహరణ ఏదైతే వెలిగొండ ప్రాజెక్ట్. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, వెలిగొండ అంటే ఈవేళ అత్యంత వెనకబడినటువంటి ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకు జీవనాడి వెలిగొండ. అటువంటి వెలిగొండ దగ్గర దగ్గర నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఇరవై ఐదు లక్షల మందికి, అంటే దగ్గర దగ్గర పావు కోటి పైబడి త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు మన వెలిగొండ ప్రాజెక్టు. ఈ వెలిగొండ ప్రాజెక్టుని జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయకపోతే పూర్తి చేయలేకపోవచ్చు, ఎందుకంటే అతని నైజం అదే కాబట్టి. కానీ పూర్తవ్వనటువంటి ప్రాజెక్టును కూడా పూర్తి చేసినట్లుగా భ్రమింపజేసేటువంటి విధంగా మరి ఆయన చెప్పేటువంటి అబద్ధాలు, ఆయన అసత్యాలు, ఆయనకు తోడుగా ఆయన కరపత్రిక, ఆయన అవినీతి పత్రిక, తందాన తానా బ్యాచ్. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఆ వెలిగొండ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్ నైంటీ సిక్స్ తొంభై ఆరులో ఆయనే భూమి పూజ చేసి ప్రారంభించారు. గత వారం రోజుల క్రితం జరిగిన రివ్యూలో కూడా ఆ రోజు నైంటీ సిక్స్లో మనం భూమి పూజ చేసి ప్రారంభించినటువంటి వెలిగొండ నేటికి పూర్తి కాకపోవడం, ముప్పై సంవత్సరాలైనా సరే అత్యంత వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లా ప్రజలకి ఆ సాగునీరు త్రాగునీరు అందించకపోవడం చాలా ఆవేదన బాధ కలుగుతుందని స్వయంగా ముఖ్యమంత్రి గారే మరి మొన్న ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా మీరందరూ కూడా చూసినటువంటి పరిస్థితి.
ఎంత విచిత్రం అంటే, ఎందుకంటే మేము కూడా చదువుకున్నటువంటి వ్యక్తులుగా చూస్తూ ఉంటాం. అంటే ప్రపంచంలో ఏడు వింతలు ఉంటాయి, కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ఎనిమిదో వింతగా మారాడు ఈవేళ అబద్ధాలు అసత్యాలు చెప్పడంలో. ఆ వెలుగొండ ప్రాజెక్టుకి ఇంకా నాలుగు వేలు కోట్లు ఖర్చు పెట్టాలి. ఆ వెలుగొండ ప్రాజెక్టుకి గట్టిగా అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ ఆయన కష్టపడినట్లుగా కష్టపడితే మినిమం లేదంటే లేదు సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలు పడుతుంది అన్నటువంటి పరిస్థితి అది వెలుగొండ. అటువంటి వెలుగొండని జాతికి అంకితం చేసేసినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వెలుగొండని పూర్తి చేసేస్తే మరి ఈవేళ నీళ్ళు ఇవ్వలేకపోతున్నారని చెప్పి మళ్ళీ అబద్ధాలు అసత్యాలు వాళ్ళ పత్రిక ద్వారా కానీ లేదా జగన్మోహన్ రెడ్డి నోటి ద్వారా కూడా వచ్చేటువంటి వాక్యాలు. అందుకే ఈయన ఒక ఎనిమిదో వింత జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలో ఇటువంటి అబద్ధాలు అసత్యాల్లో. ఏదైతే ఈవేళ వెలిగొండని ఇప్పుడే మేము రివ్యూ కూడా చేస్తాం. మళ్ళీ ఈవేళ దగ్గర దగ్గర ఏడెనిమిది నెలల్లో ఏడెనిమిది సార్లు రివ్యూ చేసాం. ఫిజికల్గా కూడా నేను కూడా వెలిగొండ ప్రాజెక్టు మరి నేను అదేవిధంగా అక్కడ స్థానిక మంత్రులు అందరం కూడా సందర్శించడం జరిగింది.